Okay.
Good morning. Good morning అండి. నా పేరు స్వప్న. మేము గజ్వేల్ నుండి వచ్చాము. మేము టూ ఇయర్స్ నుండి ఈ బిజినెస్ అనేది బిల్డ్ చేస్తున్నాము. ఇక్కడ మా హైయెస్ట్ చెక్ వచ్చేసి లక్ష అరవై మూడు వేలు. మనం బయట ఎవరైనా ఎక్కడమైనా ఎక్కడైనా పనిచేయాలి, కానీ అక్కడ ఇన్కమ్ మాత్రమే ఉంటుంది, సెక్యూరిటీ ఇన్కమ్ మాత్రం ఉండదు. కానీ ఇక్కడ మనం రెండు నుంచి మూడు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే మనం మూడు తరాల వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. మనకు సెక్యూరిటీ ఇన్కమ్ రావాలంటే ఇక్కడ చేయాల్సింది ఏం లేదు లీడర్, లర్నింగ్, టీచింగ్, డూప్లికేషన్. మనం నేర్చుకోవాలి, నేర్పించాలి. మనం ఏదైతే నేర్పిస్తున్నామో అది మన టీంలో డూప్లికేషన్ చేయాలి. అప్పుడే మనకు సక్సెస్ సక్సెస్ అనేది వస్తుంది. Thank you.
Good morning. Good morning leaders. నేను ఇంత ముందుకు సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తుంటిని, కానీ ఈ బిజినెస్లోకి వచ్చి ఆ, రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఆ, ఇక్కడ నుంచి నేను ఒక కార్ కూడా తీసుకున్నాను, ఫారెన్ ట్రిప్స్ కూడా పోయినాను. ఆ, కానీ ఈ డ్రీమ్స్ కోసం మనం పనిచేస్తున్నాము. బయట ఎక్కడ కూడా మన డ్రీమ్స్ అనేవి నెరవేరాయి. ఎందుకోసం అంటే మనం బయట చేస్తేనే డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే, టీం వర్క్ చేస్తే ఆ, మూడు తరాల వరకు సెట్ కావచ్చు, సెక్యూరిటీ ఇన్కమ్ ఉంటుంది, ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. ఆ, కాబట్టి మంచి డ్రీమ్స్ అందరూ నెరవేరుతాయి. ప్రతి ఒక్కరు కంపల్సరీ ప్రతిరోజు ఆ, మనం చేయాల్సిన మూడే మూడు పనులు ఉంటాయి: ప్లాన్, ప్రొడక్ట్, మీటింగ్. ఈ మూడు మాత్రం ఎప్పుడు కూడా మిస్ కావద్దు. కంపల్సరీ మన డ్రీమ్ అనేది మంచి స్ట్రాంగ్ పెట్టుకోవాలి. ప్రతిరోజు మన డ్రీమ్ కోసమే మనం పనిచేస్తున్నాం కాబట్టి ఆ, ఎక్కువ కష్టపడి పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ డ్రీమ్స్ ప్రతి ఒక్కరికి సాధ్యమవుతాయి. ఆ, నేను కూడా నా డ్రీమ్స్ కోసం పనిచేస్తున్నా. ఇక్కడ నుంచి ఒక రెండున్నర కోట్లతో ఇల్లు కట్టుకోవాలని, ఆ, ఇంకా మంచి ఆ, భూమి తీసుకోవాలని, మంచి బంగారం తీసుకోవాలని, ఇట్లా అందరికీ డ్రీమ్స్ ఉంటాయి. ఆ డ్రీమ్స్ కోసమే నేను కూడా పనిచేస్తున్నా. కంపల్సరీ ఆ డ్రీమ్స్ నెరవేరుతాయని నేను కూడా అనుకుంటున్నాను. Thank you. Back to host.